పదో తరగతి పరీక్షా ఫలితాల్లో భాష్యం విద్యా సంస్థల విద్యార్థులు అత్యున్నత ప్రతిభ చూపారని సంస్థ చైర్మన్ భాష్యం రామకృష్ణ తెలిపారు. తమ పాఠశాలల్లో చదివిన విద్యార్థుల్లో తొంభై మంది ఐదు వందల తొంభైకి పైగా మార్కులు సాధించారని, ఐదు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందల ఎనభైకి పైగా మార్కులు తెచ్చుకున్నారని వివరించారు. గణితంలో ఒక వెయ్యి నూట పదమూడు మంది, సైన్స్లో రెండు వందల యాభై ఒక్క మంది వందకు వంద మార్కులు సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఇంతటి ఘన విజయానికి కారణమైన ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులను చైర్మన్ రామకృష్ణ, డైరెక్టర్ హనుమంతరావు అభినందించారు.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన ఫలితాలు చూస్తే మా విద్యార్థిని జి దీపికా శ్రీ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ సెవెన్ మార్క్స్ తెచ్చుకొని టాప్ మార్క్గా మాకు భాష్యం విద్యా సంస్థల్లో నిలిచింది. కె భావన ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్తో మరి ఆ తర్వాత మార్కు సాధించటం, మరి ఆ అమ్మాయితో పాటు వై షరీనా కూడా ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. తర్వాత S Gayatri five ninety five, K Lakshmi Hamsini five ninety five, S Ashritha five ninety five, వీళ్ళ ముగ్గురు కూడా ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్తో ఆ తర్వాత మార్కు సాధించడం జరిగింది. అంటే టాప్ సిక్స్ మార్క్స్లో అందరూ అమ్మాయిలు ఉండటం ఇదొక శుభపరిణామం.
టెన్త్ క్లాస్ స్టార్టింగ్ నుంచి మాకు ఎగ్జామ్స్ పెడుతూ ఉన్నారు. దానివల్ల చాలా ప్రాక్టీస్ అవ్వడం వల్ల టైం మేనేజ్మెంట్ అవంతా కలిసి వాళ్ళు ఇచ్చిన టైంలో మ్యాక్సిమం మార్క్స్కి హండ్రెడ్ మార్క్స్కి అటెండ్ చేయడానికి నాకు వీలైంది.
ఏపీఎస్ఎస్సి టెన్త్ రిజల్ట్స్లో నాకు ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చాయి. ప్రతి విద్యార్థి యొక్క సక్సెస్ వెనకాల టీచర్స్ రోల్ చాలా ఎక్కువనే ఉంటుంది. నా విషయంలో దా నాకంటే ఎక్కువ మా టీచర్సే కష్టపడ్డారు. నేనేం టాపర్ స్టూడెంట్ని కాదు. నాకు ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చాయంటే మా టీచర్స్ గొప్పతనం అనే చెప్పాలి.
ఫస్ట్లీ నాకు ఎస్ఎస్సి టెన్త్ ఎగ్జామ్స్లో ఫైవ్ నైంటీ ఫైవ్ రావడానికి హెల్ప్ చేసిన మా టీచర్స్ అందరికీ thank you so much. And మా టీచర్స్తో పాటు అంతే ఈక్వల్గా కష్టపడ్డ మా mother S Harika. I want to dedicate this to my mother and also to all the staff members of my campus.